सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. రేపే రాఖీ పూర్ణిమ, రక్షాబంధనం కార్యక్రమం చేసుకునేటటువంటి శ్రావణ పూర్ణిమ అండి. రేపు చాలా ముఖ్యమైనటువంటి రోజు. రేపు చేసేటటువంటి ముఖ్య కార్యక్రమం ఉపాకర్మ అని చేసుకుంటారండి వేద విద్వాంసులు ముఖ్యంగా. అలాగే ఉపనయన కర్మ ఉన్నటువంటి బ్రాహ్మణాదులందరూ కూడా ఈ యొక్క ఉపాకర్మను ఆచరిస్తారు. ఉపాకర్మ చేసుకున్న తరువాతనే ఈ యొక్క రక్షాబంధనం చేసుకోవాలి అని శాస్త్రంలో కనబడుతూ ఉన్నదండి. ఈ రక్షాబంధనం అనేటటువంటిది చిన్నప్పటి నుండి మనమంతా చూస్తూ ఉన్నాం. అన్నా చెల్లెళ్ల మధ్య బంధానికి తార్కాణంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ నేటి రోజుల్లోనండి అందరూ రాఖీల్ని పోస్టుల ద్వారా పంపించడమే తప్ప నేరుగా కలిసి రాఖీ కట్టేంత అవకాశం ఎంతమందికి ఉంది చెప్పండి? 100లో 95% మందికి లేదు అని నేను అనుకుంటూ ఉన్నాను. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఆ విధంగా చాలా కాలంగా అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధానికి ప్రతీకగా ఈ యొక్క రాఖీ పూర్ణిమను మనమంతా కూడా చేసుకుంటూ ఉన్నాం. చాలా సంతోషం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గ్రహించాల్సినటువంటి అంశం ఏమిటంటే, నా సోదరుడు బాగుండాలి, నా సోదరుడికి క్షేమం కలుగుగాక అని కోరుకునేటటువంటి సోదరీమణులు తన సోదరుడి యొక్క రక్షణార్థం రక్షణ కడతారు. ఇది రక్షాబంధనం యొక్క శాస్త్రం, మనందరికీ తెలిసినటువంటి ఆచారం. అయితే ఇది కేవలం అన్నా చెల్లెళ్ల మధ్య మాత్రమే కాదు, అక్కా తమ్ముళ్ల మధ్య మాత్రమే కాదు, దృష్టిలో పెట్టుకోవాలి. పురాతన కాలంలో మనం చూస్తే కనుక ఇంద్రుడికి ఇంద్రాణి అంటే శచీదేవి కడుతుందండి. అదేవిధంగా కొంతకాలం తరువాత రాజుకి పురోహితులు కట్టేవారు. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక, ఎవరి బాగైతే మనం కోరుకుంటామో, ఎవరి రక్షణ అయితే మనం కోరుకుంటామో, ముఖ్యంగా వాళ్ళకి మనం ఈ యొక్క రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఫలానా వ్యక్తి బాగుండాలి అని మనం కోరుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మనం ఆ వ్యక్తికి కట్టవచ్చు. రక్షాబంధనానికి సంబంధించి మనకు ముఖ్యమైనటువంటి కథ ఒకటి భవిష్య పురాణంలో కనిపిస్తుందండి. మనందరికీ తెలుసు, దేవాసురుల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ఒకానొక సందర్భంలో దేవాసురులకు యుద్ధం జరిగిందండి. ఇటుపక్క ఇంద్రుడు, ఇటుపక్కేమో బలిచక్రవర్తి. పురా దేవాసురే యుద్ధే దానవాహ సుర నిర్జితాహ శుక్రం బలిం పురఃకృత్వా యయుశుక్ర ఉవాచతం. ఆ విధంగా ఇంద్రుడి చేతిలో ఓడిపోయినటువంటి అసురులు, రాక్షసులు బలిచక్రవర్తిని ముందుగా పెట్టుకుని శుక్రాచార్యుడు వద్దకు వెళ్ళారు. జరిగిన విషయం చెప్పారు. అప్పుడు శుక్రాచార్యుడు చక్కగా వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ఉపదేశం చేస్తాడు. ఆయన గురువు కాబట్టి, నా విషాదస్త్వయా కార్య కార్యాణం గతిరీదృశి దైవాద్భవంతి భూతానాం కాలే జయ పరాజయ.
అయ్యా బలిరాజా, ఓ బలిచక్రవర్తి, లోకంలో కార్యాలు జరిగేది ఈ విధంగానే. మనం అనుకున్నట్లు అన్నీ జరగవు, దైవం అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటాయి. కాలానుగుణంగా జయాపజయాలు సంభవిస్తూ ఉంటాయి. నువ్వు ఓడిపోవడానికి, ఇంద్రుడు గెలవడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది, చెబుతాను విను. అదేమిటి అంటే ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి యొక్క తపశ్శక్తి. ఆవిడ మహాపతివ్రత, ఆవిడ తపస్సు చాలా గొప్పది. ఆవిడ ఏం చేసిందంటే యుద్ధానికి రావడానికి ముందు శ్రావణ పూర్ణిమ నాడు తన భర్త యుద్ధంలో గెలవాలి అని చెప్పేసి తన తపశ్శక్తి చేత అభిమంత్రించినటువంటి రక్షను తన భర్తకు కట్టి యుద్ధానికి పంపించింది. ఆ తపఃప్రభావం చేత, ఆ రక్షాబంధన ప్రభావం చేత ఇంద్రుడు నీ మీద గెలవగలిగాడు. నువ్వు మళ్ళీ గెలవాలి అనంటే కనుక ప్రస్తుతం సమయం కాదు, ప్రస్తుతం ఇంద్రుడే శక్తిమంతుడు. కొంతకాలం, సంవత్సర కాలం పాటు నువ్వు నిరీక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి బలి చక్రవర్తికి శుక్రాచార్యుడు ఉపదేశిస్తాడు. అంతవరకు చాలా బాధతోనూ భయంతోనూ ఉన్నటువంటి ఈ యొక్క రాక్షస వీరులందరూ కూడా గురువుగారి మాటలతో కాస్త సాంత్వన చెంది మళ్ళీ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కావున సకల శుభాలను కోరుకునేటటువంటి పురుషులు, సకల శుభాలను కోరుకునేటటువంటి వ్యక్తులు శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధనం చేయించుకోవాలి. అక్క చెల్లెళ్ళు కావచ్చు, అదేవిధంగా భార్య కావచ్చు, కన్న తల్లి కావచ్చు, వీళ్ళంతా కూడా అన్నదమ్ముల లేక భర్త లేకపోతే కొడుకు, వీళ్ళ రక్షణను దృష్టిలో పెట్టుకుని రాఖీ కట్టి, అంటే రక్ష కట్టి, రాఖీ అనే పదాన్ని ఎక్కువగా వాడనక్కర్లేదు, రక్ష కట్టి. రక్ష కట్టడం అనేది ఎల్లప్పుడూ కూడా మనం చూసుకుంటే గురువులు కూడా మనకు రక్షలు ఇస్తూ ఉంటారు. రకరకాల సందర్భాల్లో మనం రక్షలు కట్టుకుంటూ ఉంటాం. ఆ విధంగా శ్రావణ పూర్ణిమ నాడు కట్టేటటువంటి రక్ష సంవత్సరం అంతా కూడా మనకు రక్షణిస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. అనేన విధినా యస్తు రక్షికాబంధమాచరేత్ స సర్వదోషరహిత సుఖం సంవత్సరం వసేత్. ఎవరైతే శ్రావణ పూర్ణిమ నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో రక్షాబంధనం ఆచరిస్తారో వాళ్ళు అన్ని దోషాల నుండి కూడా బయటపడి సంవత్సరమంతా కూడా సురక్షితంగా ఉంటారు అని చెప్పబడింది భవిష్య పురాణంలో. ఈ రక్షాబంధనం చేసేటప్పుడు చెప్పవలసినటువంటి శ్లోకం, రక్షాబంధనం చేయవలసినటువంటి సమయం, ఈ రెండూ కూడా నేను మీకు ఇప్పుడు చెబుతానండి. ముఖ్యంగా ఈ రక్షాబంధన కార్యక్రమం అనేది అపరాహ్న సమయంలో చేయాలి, దృష్టిలో పెట్టుకోండి. అపరాహ్నము అనంటే మధ్యాహ్నము తరువాతి కాలము. రేపు అపరాహ్న కాలం మధ్యాహ్నం 1:40 నుండి 2:30 వరకు, దాదాపుగా 4:15 వరకు ఉంటుంది. ముఖ్య అపరాహ్న కాలం మాత్రం 1:40 నుండి 2:30 వరకు ఉంటుంది. ఆ సమయంలో ఆ యొక్క 48 నిమిషాల పాటు మనం రక్షాబంధనాన్ని ధరించాలి. ఇక శ్లోకం చూసుకుంటే, ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల.
ఏ రక్ష వల్ల దానవేంద్రుడు మహాబలశాలి అయినటువంటి బలిచక్రవర్తి బద్ధుడయ్యాడో అలాంటి రక్షను నేను నీకు కూడా కడుతూ ఉన్నాను. ఎక్కడ బద్ధుడయ్యాడు అని అంటే కనుక శచీదేవి ఇంద్రుడికి కట్టినటువంటి రక్షాబంధన శక్తి చేత ఇంద్రుడి చేతిలో బలిచక్రవర్తి ఓడిపోయాడు కదా, ఆ విధంగా రక్షాబంధనం వల్ల ఆయన బద్ధుడయ్యాడు. అలాంటి రక్షాబంధనాన్ని నీకు కడుతూ ఉన్నాను. ఓ రక్షాబంధనమా, నువ్వు చలించకు అని చెప్పేసి అక్కడ ఉద్దేశం అండి. ఆ రక్ష సంవత్సరం పాటు ఆ వ్యక్తికి ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ రక్షాబంధనాన్ని ధరింపజేస్తారు. మీరు చెప్పిన సమయంలో మాకు అవదండి అని అన్నప్పుడు ఎప్పుడు వీలుంటే అప్పుడు కట్టుకోండి. అందరికీ కూడా మరొక్కసారి రక్షాబంధన శుభాకాంక్షలు. అపరాహ్నం అని ఎందుకు చెప్పానంటే ఇందాకే నేను చెప్పాను, మనం భవిష్య పురాణంలో మనం చూసుకుంటే కృష్ణ పరమాత్మ చెప్పినప్పుడు ఉపాకర్మ చేసుకున్న తరువాత రక్షాబంధనం కట్టుకోవాలి అని ఉంటుంది. ఉపాకర్మే సామాన్యంగా మధ్యాహ్నం చేసుకోవాల్సినటువంటి కర్మ. మధ్యాహ్నం తరువాత అంటే అపరాహ్నమే కదండి వచ్చేది. ఆ విధంగా అపరాహ్న కాలాన్నే ఈ యొక్క రక్షాబంధనానికి కూడా విధించారు. దృష్టిలో పెట్టుకోండి. అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళ మధ్య కూడా అనుబంధానికి ప్రతీకగా తర్వాతి కాలంలో వచ్చింది. ఆ విధంగా కూడా చాలామంది కడుతూ వచ్చారు. బలిచక్రవర్తికి లక్ష్మీదేవి కట్టింది అని కూడా చెబుతారు. సోదర సమానుడిగా భావించింది అని ఒకానొక సందర్భంలో, అంటే వామనావతార ఘట్టంలో మనం చూసుకుంటే కనుక వామనుడి యొక్క మాటకు కట్టుబడి, వామనుడికి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి బలిచక్రవర్తి మొత్తం రాజ్యాన్నంతటినీ కూడా ఇచ్చేస్తాడు. ఆ తర్వాత పాతాళ లోకాన్ని మహావిష్ణువు బలిచక్రవర్తికి ఇవ్వడం జరుగుతుంది. బలిచక్రవర్తి యొక్క గొప్పదనాన్ని చూసి, ఆ యొక్క దాన గుణాన్ని చూసి చలించిపోయినటువంటి మహావిష్ణువు వరం కోరుకోమని అడగ్గా తన రాజ్యంలో తనకు రక్షణగా ఉండమని కోరుకుంటాడు. అప్పుడు మహావిష్ణువు బలిచక్రవర్తి యొక్క రాజ్యంలో రక్షకుడుగా ఉంటాడు, రక్షణగా ఉంటాడు అన్నమాట అండి. చాలా కాలం అయిపోతుంది, మహావిష్ణువు వైకుంఠానికి రాడు. చూసి చూసి ఏం జరిగిందో తన దివ్య దృష్టితో తెలుసుకుని మహాలక్ష్మి బలిచక్రవర్తి యొక్క రాజ్యానికి వెళుతుందండి. వెళ్ళి శ్రావణ పూర్ణిమ నాడే ఆ యొక్క బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని ధరింపజేసినట్లుగా పెద్దలు చెప్పగా విన్నాను. తద్వారా ఆ యొక్క అభిమానాన్ని చూసి, ఆ యొక్క ప్రేమను చూసి, సోదర సమానమైనటువంటి ప్రేమను చూసి బలిచక్రవర్తి చలించిపోయి నీకేం కావాలో కోరుకో అనగా మహావిష్ణువుని పంపించమని తన అసలు రూపంతో అడుగుతుంది. ఈ కథ కూడా పెద్దలు చెప్పగా విన్నానండి. కావున మనం ఎవరి శ్రేయస్సు కోరతామో, అంటే మహావిష్ణువు కనుక వైకుంఠానికి వచ్చేస్తే మరి అక్కడ రక్షణ పరిస్థితి ఏమిటి? అందుకని మహాలక్ష్మి తన యొక్క తపశ్శక్తి ప్రభావం చేత బలిచక్రవర్తికి నీకేమీ భయం లేదు నాయనా అని చెప్పేసి రక్ష కడుతుంది. ఆ అభిమానం చేత ఆయన వరం ఇస్తాడు. మహావిష్ణువుని తీసుకుని ఈవిడ వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా శ్రావణ పూర్ణమైతే మాత్రం రక్షాబంధనం ఒక వ్యక్తి శ్రేయస్సు కోరి, ఒక వ్యక్తి రక్షణ కోరి, ఒక వ్యక్తి బాగు కోరి కట్టడం అనేది మనకు సాంప్రదాయంగా వస్తుంది. తప్పక మనమంతా కూడా ఆ శాస్త్రంలో చెప్పిన విధంగా రక్షాబంధనం ఆచరించుకుందాం. స్వస్తి.